విషయం అండి, ఇప్పుడు ఏ పార్టీ అయినా సరే ఎవరైతే సిట్టింగ్లు ఉన్నారో లేకపోతే ఎవరికైతే ముందు సీట్లు ఇచ్చారో వాళ్ళకి టికెట్ కాకుండా ప్రతి పార్టీలోనూ మార్పులు చేర్పులు అనేవి సహజమే కదండి. మరి మీరు వైఎస్ఆర్సీపీనే ఎందుకు విమర్శిస్తున్నారు అనుకోవచ్చు?
లేదు, నేను నేనే నేను అందుకే చెప్పాను, ఆ విధమైనటువంటి వ్యవహార శైలి ఉన్నటువంటి ఏ పార్టీకైనా అది అన్డెమోక్రటిక్ పద్ధతే.
ఓకే.
వ్యక్తులు కాదు, ఓ పది మందో ఒక కమిటీనో రా. ఇప్పుడు తెలుగుదేశానికి ఒక కమిటీ ఉంది, లేదా ycp కి ఒక కమిటీ ఉంది. ఆ కమిటీని సమావేశపరిచి ఆ కమిటీ ముందు ఇదిగో ఫలానా అభ్యర్థులు, ఫలానా కమిటీ, ఇప్పుడు congress అధిష్టాన వర్గానికి కానీ, లేదా bjp అధిష్టాన వర్గానికి కానీ, లేదా కమ్యూనిస్ట్ పార్టీలు ఎక్కడ వాళ్ళు ఎన్ని పోటీ చేస్తే స్వల్పంగా పోటీ చేస్తారా, ఎక్కువ పోటీ చేస్తారా, ఇదిగో మేము ఈ విధమైనటువంటి ఒక జాబితాని లేదా అభ్యర్థులు కానీ మేము ఖరారు చేసి పంపిస్తున్నాము, ఆ జాబితాని మీరు ఫైనల్ చేయండి అని చెప్పేసి ఏదో ఒక ఒక Democratic process ఉంటుంది.
Yes. Okay.
అటువంటి డెమోక్రటిక్ ప్రాసెస్ కనపట్లేదు, ycp లో కనపడదు, janasena లో కనపడదు, తెలుగుదేశంలో కనపడదు. నేను అందుకనే చెప్తున్నా, ఈ మూడు పార్టీలు అనేటువంటివి ఆ విధమైనటువంటి వ్యక్తుల చుట్టూ తిరుగుతున్నాయి.
Okay.
వ్యక్తుల చుట్టూ తిరిగేటప్పుడు పొరపాట్లు జరిగేందుకు అవకాశం ఉన్నాయి. ఆ వ్యక్తులను ప్రభావితం చేసేటువంటి లాబీలు కానీ, లేకపోతే కొంతమంది పార్టీల్లోనే రాజ్యాంగేతర శక్తులు కూడా ఉంటే ఉండొచ్చు, అధికారంలోనే కాదు. గతంలో చూసాం మనం, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉండగా లక్ష్మీ పాపరావు అనే ఆమె రాజ్యాంగేతర శక్తిగా చలాయించింది.
Reddy గారు.
అదేవిధంగా అనేక పార్టీల్లో అటువంటి వాళ్ళు ఉన్నారు. అందువలన ఒక డెమోక్రటిక్ ప్రాసెస్ గురించి మాత్రమే ఇక్కడ విమర్శ తప్ప మరొకటి కాదు అనేటువంటిది నా అభిప్రాయం.
ఓకే. ఓకే, రైట్ అండి. మరి ఈ దేశకు సంబంధించి tdp నాయకులు ఎస్పీ సాహెబ్ గారితో మాట్లాడదాం. నమస్తే అండి ఎస్పీ సాహెబ్ గారు.
నమస్తే అర్చన గారు.
సాహెబ్ గారు, ఏంటంటే మరి సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మరి లోకేష్తో మాటలు కలిపేశారు, ఏంటి ఆయనకి ఎలాంటి హామీ ఇచ్చారు, ఏంటి మరి వైఎస్ఆర్సీపీ నుంచి అంటే మేం కానీ ఆ గేట్లు తెరిస్తే ఒక నదీ ప్రవాహంలా వస్తారు, ఇప్పటికే మాకే సీట్లు ఎవరికి ఎంత అనేది ఒక లెక్క వేసుకోలేదన్నారు. మరి అసంతృప్తులను మీ పార్టీలో చేర్చుకుంటూనే ఉంటారా? వాళ్ళకి కూడా ఏమైనా హామీలు అలాంటివి ఏమైనా ఇస్తున్నారా ఏంటండి?
అర్చన గారు, తమరికి ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలు సీనియర్ జర్నలిస్టు మన్నె కోటేశ్వరరావు గారికి, అలాగే వైకాపా మిత్రులు వేణుగోపాల్ గారికి, congress పార్టీ నుంచి మిత్రుల పేరు
రెడ్డి సాహిబ్ గారండి. రెడ్డి సాహిబ్.
రెడ్డి సాహెబ్ గారికి, యా యా రెడ్డి సాహెబ్ గారికి, అదేవిధంగా inews ప్రేక్షకులందరికీ కూడా శుభ సాయంకాలం అండి. మీరు ప్రజాస్వామ్యంలో వాస్తవంగా ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారటం అవన్నీ జరుగుతూ ఉండే, అవి ఇప్పటి నుంచి కాదు.
అవును.
ప్రజాస్వామ్యంలోనే అసలు పార్టీలు పెట్టిన కాడి నుంచి ఇది ఇక్కడ నచ్చపోతే అక్కడికే, అక్కడ నచ్చపోతే ఇక్కడికి వెళ్తా ఉంటారు, ఇవన్నీ ఓకే. కానీ అధినాయకుడు ఎలా ఉండాలంటే అసలు ఎందుకు వీళ్ళు వెళ్తున్నారు ఫస్ట్ క్వశ్చన్.
మన పరిపాలన బాగోలేదా, లేకపోతే నా దగ్గర ఏమన్నా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయా, లేదో కాన్స్టిట్యున్సీలో వీళ్ళకేమైనా సమస్యలు ఉన్నాయా? ఈ ప్రధానమైనటువంటి సమస్యలు. అసలు ముఖ్యమంత్రి గారిని కలవటానికే లేకపోతే అవతల పార్టీలో ఎక్కడ వాళ్ళ బాధలు చెప్పుకుంటారండి? అంటే నువ్వు ఎలక్షన్స్ వచ్చేసినాయి, సజ్జల రామకృష్ణారెడ్డి అనే అతను ఒక అతను పెట్టారు అక్కడ, అతను హుకుం జారీ చేస్తున్నారు, అది నచ్చట్లా. వాస్తవంగా వాళ్ళందరికీ కూడా అదే పరిస్థితి.
ఓకే.
వాళ్ళది ఇక్కడండి, అధినాయకుడికి కింద ఉండేటువంటి నాయకులకి ఎప్పుడు కూడా కమ్యూనికేషన్ ఉండాలి. ఆ కమ్యూనికేషన్ పోతే ఇట్లానే ఉంటాయి.
ఎస్.
దానికి ఉదాహరణ ఈ రోజు వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొంతమందికి మేము ఎంపీ టికెట్లు ఇస్తామంటే లేదు బాబు మేము పోటీ చేయలేము, నీకు నమస్కారం అయ్యా అంటున్నారు.
అవును
కొంతమంది ఏమో లేదు లేదయ్యా మన వల్ల కాదు ఇక్కడ అని చెప్పి టక్కున అక్కడికి వచ్చేసి లోకేష్ గారిని కలవటం, pawan kalyan గారిని కలవటం, కొంతమంది congress పార్టీలోకి వెళ్ళటం జరుగుతుంది.
అవును.
నేనేమంటానంటే గతంలో వైకాపా పార్టీ అధికారంలోకి వచ్చేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారిని మరిపించాడండి. మా నాన్నగారిని చూడండి, ఒక్కసారి నాకు ఛాన్స్ ఇవ్వండి అన్నారు. ప్రజలందరూ కూడా నమ్మారు. సరే ఒక్కసారి ఛాన్స్ ఇద్దాం, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూసాం, అదేవిధంగా ఈయన కూడా పరిపాలన చూద్దామని చూశారు. సో ప్రజాస్వామ్యంలో ఎప్పుడు ఎట్లా ఉంటాయంటే పేదవాడికి కావాల్సింది ఏంటండి పరిపాలన కావాలి, మధ్యతరగతి వాడికి కావాల్సింది ఏంటండి ఎడ్యుకేషన్ కావాలి, వాళ్ళ పిల్లలకు విద్య కావాలి, ధనవంతులకు కావాల్సింది ఏముందండి ఇక్కడ ఏమైనా మేము ఇండస్ట్రీ పెట్టుకుంటాం పావులా సంపాదించుకోవాలని అన్ని వర్గాలలో అనుకుంటారు.
ఎస్.
కానీ ఆంధ్రప్రదేశ్లో పరిణామాలు చూస్తూ ఉంటే విచిత్రంగా ఉన్నాయి. ఇక్కడ ఏమీ మాట్లాడటానికి వీల్లేదు. ప్రతిపక్ష పార్టీలు మాట్లాడితే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లో మీటింగులు పెట్టుకోవాలంటే ఇక్కడ పీడీ యాక్ట్ ఉంది పనికిరాదు అని అంటారు. ప్రజా సంఘాలలో బయటకు వస్తే జీవో వన్ లాంటి జీవోలు తీసుకొస్తున్నారు. ఎక్కడ ప్రజాస్వామ్యం ఉందండి? ఎవరికి ఎక్కడ స్వేచ్ఛ ఉంది? ఎవరు స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు? అంటే ఇటువంటి పరిణామాలు జరిగినప్పుడు ఏమైందంటే అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు వలసలు వెళ్ళిపోతూ ఉంటారు. ఈ రోజు జరుగుతున్నటువంటి విధానపరమైనటువంటి విషయమే అది. ఈ రోజు ఆదిమూలం చూసుకోండి, లాయా తిరుపతి ఎంపీ ఇస్తున్నామంటే లేదు లేదు ఇదని చెప్పి నేను పోటీ చేయని చెప్పి లోకేష్ గారిని కలిశారు. అది ఒక విషయం అయితే, బాలినేని గారు బహిరంగంగానే నేను విజయవాడ వచ్చి నాలుగు రోజులు ఉన్నాను, సీఎం గారు పర్మిషన్ లేదు, ఆయన దగ్గరికి వెళ్తానికే నాకు అవకాశం లేదని అంటాం.
అవును.
పైపెచ్చు మా గుంటకి మా గుంటకి ఎంపీ టికెట్ ఇవ్వకపోతే నేను రానంటాం. మొన్న మొన్న ఇదే విధంగా అడిగితే ఆయనకు ఒక నూట యాభై కోట్లు ఇచ్చారు. ఇది అందరికి తెలిసినటువంటి విషయమే ఆయన కాన్స్టిట్యున్సీలో. ఈ రోజు ఇటువంటి విషయాలు కోకొల్లలు. మేము ఎందుకు అంటున్నాం అంటే అండి, ప్రజలకు చేరువ కావాల్సినటువంటి ప్రభుత్వాలు గత ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి ప్రజలకు ఏదైతే అభివృద్ధి పరంగా ఉండేదో అవి కొనసాగించాలి. ఆ ల్యాప్సెస్ వస్తే ఇట్లా ఇదే విధంగా ఉండిద్ది. మీరు చూడండి, ముఖ్యమంత్రి గారిని కాదని ఎవరైనా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఒక కార్యక్రమం చేశాడా ఈ ఐదేళ్లలో? ముఖ్యమంత్రి గారు ఏదైనా కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు.
ఓకే.
నేనేమంటానంటే ఎమ్మెల్యేలకి ఇక్కడ స్వతంత్రత లేదండి. వైకాపా పార్టీలో వాళ్ళు ఏ కార్యక్రమాలు చేయలే.
ఓకే.
ఎందుకు ఎమ్మెల్యేలు మార్చాలి, ముఖ్యమంత్రిని మార్చాలి? మన ఒక కడప నుంచి ఒక ఆయన వెళ్ళాడు పెద్ద ఆయన, ఏమయ్యా నీ రిపోర్ట్ బాగోలేదు అన్నాడంట ముఖ్యమంత్రి గారు. లేదు లేదు నీ రిపోర్ట్ బాగోలేదు, నిన్ను మార్చాలని ప్రజలు అనుకుంటున్నారా అన్నారు. నేను అనేదేనండి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైకాపా పార్టీ కావచ్చు, ఇంకో ఇంకో పార్టీ కావచ్చు, కొంతమంది నేతలు అసంతృప్త ఉంటారండి.
ఎస్.
ఎందుకు వెళ్తున్నారనేది చూసుకోవాలి.
అవును. ఎస్.
ఇప్పుడు కొన్ని వాస్తవాలు నేను చెప్పేది ఇవన్నీ కూడా అంతేగాని ఏదో మసిపూసి మారేడుగాయలాగా ప్రజాస్వామ్యంలో చేసామనుకోండి, నియంతలకి ఉండేటువంటి పార్టీలకి ఇక కంపారిజన్ ఏముందండి? కానీ నేను అనేది ఏంటంటే పదే పదే ఈ రోజు బాలిన
అంటే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఎన్నో ప్రవేశపెట్టారు, ప్రజలకు వాటిని చాలా చేరువ చేశారు.